క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి 150 గజాల్లో కట్టించిన అద్భుతమైన కొత్త ఇల్లు మనకి సేల్కి వచ్చిందండి. బ్రాండ్ న్యూ హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. హైదరాబాద్ Nagole లో Nagole మెయిన్ రోడ్డుకి జస్ట్ నడుచుకుంటూ వెళ్ళిపోయే విధంగా మనకి ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. G+2 house అండి. ఇది హౌస్ వచ్చేసి ఉప్పల్ టు Lb nagar రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుందండి. నియర్ బై Nagole సిగ్నల్, అలాగే Nagole సర్కిల్ అంటారు కదా, దగ్గరలో ఉంటుంది. ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, TS properties 999 YouTube channel అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ విధంగా మీ ప్రాపర్టీ కూడా సేల్ కానీ ప్రమోషన్ ఉంటాయి చెప్పండి. ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. మనకు ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే చూడండి, మనకి చుట్టుముట్టు సెట్ బ్యాక్ ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది మనకి. అలాగే 2 కార్ పార్కింగ్ పెట్టుకునే విధంగా పార్కింగ్ ఉండండి. చూడండి, చుట్టుముట్టు సెట్ బ్యాక్ ఉంటుందండి. ఇల్లుకి వచ్చేసి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి ఎక్కడ ఖర్చుకు వెనకాడకుండా అద్భుతంగా కట్టించారండి ఇల్లు వచ్చేసి. నేను చెప్పడం అని కాదోలే కానీ మీరు వచ్చి చూస్తే లొకేషన్లో మీకు అర్థమవుతుంది. ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళకే కొంచెం అర్థమవుతుంది అని చెప్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి చూడండి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు మీకు. యూపీ విండోస్ అండి. విండోస్ వచ్చేసి యూపీ విండోస్, డోర్లు వచ్చేసి టేక్ డోర్లు అండి. యూపీ విండోస్ మనకి ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి బిల్డర్ వచ్చేసి. ఇది బిల్డర్ కడుతున్న కన్స్ట్రక్షన్ అండి, కానీ చాలా మంచిగా కట్టారు, చాలా మంచిగా కట్టారండి కన్స్ట్రక్షన్ వచ్చేసి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుందండి. సెకండ్ ఫ్లోర్ కూడా సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. మీకు only first floor ground floor మీకు కవర్ చేశాను. సెకండ్ ఫ్లోర్ సేమ్ యాజ్ it ఉంటుందని ఏం తీయలేదు. చూడండి, ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. ఇది పూజ రూమ్. ఇది పూజ రూమ్. గ్రౌండ్ ఫ్లోర్ చాలా మంచిగా ఇచ్చారండి మీకు. ఈ ప్లాట్, ఈ హౌస్ డైమెన్షన్స్ వచ్చేసి 30 x 45 అండి. 30 వచ్చేసి విడుతుంటుంది, లెంత్ వచ్చేసి 45 ఉంటుంది, అడ్డము 30 అండి, పొడుగు వచ్చేసి 15 ఉంటుంది. మీకు లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు చూడండి. చాలామంది ఇప్పుడు అందరూ మ్యాక్సిమం అందరూ లిఫ్ట్ ప్రొవిజన్ ఇస్తున్నారు. 150 Yards ఉన్నా 120 Yards ఉన్నా ఎంత ఉన్నా అంతే ఇస్తున్నారు చూడండి. మీకు బాల్కనీ కూడా చాలా పెద్దగా వచ్చిందండి కారిడారు. మీకు గ్లాస్ కానీ మీకు బాల్కనీలో కూడా మనకి ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు చూడండి. మీకు చాలా బాగుంటుందండి ఇల్లు వచ్చేసి. నేను చెప్పడం అని కాదులే కానీ మీకు నియర్ బై జస్ట్ ఒక 400 మీటర్ల దూరంలో మనకి ఈ హౌస్ సేల్కి వచ్చిందండి. Nagole టు ఉప్పల్ రోడ్ ఉంది కదా, సారీ ఉప్పల్ టు Lb nagar రోడ్ ఉంది కదా, ఉప్పల్ టు మనకి Lb nagar వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఇల్లు వచ్చేసి. నియర్ బై ఫ్లైఓవర్కి చాలా దగ్గరలో ఉంటుంది ఇల్లు చూడండి. ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా అండి, హాల్ అండి. ఇది హాల్ సిట్టింగ్ ఏరియా.
మీకు సెకండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ కూడా మనకి కిచెన్ పెద్దగా వచ్చింది చూడండి. సేమ్ ప్లేస్లో వచ్చింది కిచెన్ కూడా, సేమ్ ప్లేస్లో వస్తుంది అనుకోండి. ఓపెన్ కిచెన్ అండి. రీసెంట్గానే అమ్మకానికి వచ్చిందండి మనకి. చూడండి, మార్కెట్లో ఎక్కడ లేదు ఈ ప్రాపర్టీ. ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే ఒకటి రెండు సార్లు వీడియో చూసి కాల్ చేయండి. ఇది పూజ రూమ్ అండి, ఇందాక చూసి మన పూజ రూము. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాం చూడండి. మీకు కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుందండి. మీకు యూపీ విండోస్ కానీ, డోర్స్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ చాలా మంచిగా చేయించారు. మీకు బోర్ ఉందండి, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది చూడండి. గ్రౌండ్లో ఉంటుంది కదా బోరు. వెల్ డెవలపింగ్ ఏరియా అండి, ప్రైమ్ లొకేషన్ అండి. Near by Nagole metro just దగ్గరలో ఉంటుంది. మీకు ఇప్పుడు రాబోయే మెట్రో కూడా Nagole to LB Nagar metro existing metro ఉంది కదా, జస్ట్ 400 మీటర్ల దూరంలో మనకి ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. జస్ట్ డిస్టెన్స్ అంతే ఉంటుంది. ఈ కామన్ టాయిలెట్ అనేది. పూజ రూమ్ చూడండి మంచిగా, మీకు స్పేషియస్ హాల్ వచ్చింది, చాలా బాగుంటుందండి. మీకు ఈ హౌస్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, తర్వాత కాల్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోముందుకే వీడియో చూస్తారు, అలా చేయకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి వీడియో చూడండి. ఈ ప్రాపర్టీ మీకు యూజ్ కావాలనుకుంటే మీకు ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఎవరైతే ఉంటారు కదా నైబర్స్, వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో అనేది. రిలేటివ్స్కి వాళ్ళకైనా యూజ్ అవుతాయి కదా. మీకు లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారండి. మీకు ముందు ముందు అలా ఆలోచించి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. మీకు ప్లస్ పాయింట్ అదే ఉంది. వెల్ డెవలపింగ్ ఏరియా అండి, చాలా ప్రైమ్ లొకేషన్, చాలా మంచి లొకేషన్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసి కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 2,30,00,000 అండి. అంటే 2 crore 30 lakhs అండి. 30 30 lakhs slightly negotiable ఉంటుంది. మీకు సింటెక్స్ ట్యాంక్స్ కూడా చూడండి, చాలా మంచిగా పెట్టారు. ఇంట్రెస్ట్ ఉంటే ఓకే అనుకుంటే ఆ ప్రైస్ మీకు ఉందనుకుంటే కాల్ చేయండి. Thank you friends, thank you all, thank for watching.